ప్రేజల దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువునామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిదినము ప్రభువుతో అనుదినము ఆశీర్వాదాలు పొందుటకు, అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవుని సన్నిధిలో మీ అందరికీ కూడా ప్రభునామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. గమనించండి, నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగు వచనం. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఆయన సన్నిధి మనకు తోడుగా ఉన్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మనం గమనిస్తే దేవుని సన్నిధి అంటే ఆయన కృప, ఆయన ప్రసన్నత, ఆయన తోడ్పాటు, ఆయన శ్రేష్టమైన దీవెనలు మనకు తోడుగా ఇస్తాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుని సన్నిధి మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది, మనతో ఉంటా ఉంటుంది, మన మధ్య ఉంటున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని సన్నిధి లేకుండా మనం జీవించలేం. దేవుని కృపావరాలు లేకుండా మనం బ్రతకలేం. దేవుని యొక్క శ్రేష్టమైన దీవెన లేకుండా మనం జీవించలేం. కనుక ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. మనము ఆయన ఆశీర్వాదాలు పొందుటకు దేవుడు మనకు తన కృప అనుగ్రహిస్తున్నాడు. అందుకనే ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే మనము దీవించబడతాం. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే వర్ధిల్లుతాం. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే కృపావరాలు పొందుతాం. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే ఆశీర్వదించబడతాం అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని సన్నిధి మనకు తోడుగా ఇచ్చి నడిపించి కరుణించి కాపాడే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని సన్నిధి ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటుందన్న విషయాన్ని దేవుని బిడ్డలారా మర్చిపోకూడదు. ఎందుకంటే ఆయన మన మధ్య మనతో మన కార్యాలు జరిగించే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఆయన తోడుగా ఉండి మన మధ్య కార్యాలు జరిగించాలని దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే నేను నీకు ముందుగా వెలుచు మెట్టగా ఉన్న మార్గాన్ని సరళం చేస్తానంటున్నాడు. నిజమే, దేవుని బిడ్డ గమనించండి, దేవుని వాగ్దానం ప్రకారము ఆయన సన్నిధి మనకు తోడుగా అనుగ్రహించే దేవుడు, అలాగే తన కృప అనుగ్రహించే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. మోషేకు తన సన్నిధి అనుగ్రహించిన దేవుడు ఈరోజు నీకు నాకు ఆయన సన్నిధి, ఆయన కృప, ఆయన ప్రసన్నత, ఆయన దీవెనలు, ఆయన శ్రేష్టమైన కృపావరాలు ఆయన కుమరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసు. అందుకనే నా సన్నిధి నీకు తోడుగా ఉండును, తోడుగా వచ్చునని మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే అడిగాడు, అయ్యా మీరు రాకుండా, మీ సన్నిధి లేకుండా మేము పోలేమంటే నా సన్నిధి మీకు తోడుగా ఉంటుంది. My presence shall go with you అంటాడు. నా సన్నిధి నీకు తోడుగా ఉంటుందని భక్తులు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుడు మోషేతో మాట్లాడాడు. నా నా సన్నిధి నీకు తోడుగా ఉంటుందని దేవుడు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో మనము ముందుకు సాగుటకు మనం సిద్ధపడాలి. దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండాలి, దేవుడు మనతో ఉండాలి, దేవుడు మన మధ్య కార్యాలు జరిగించాలి అనుకుంటే మనం ఎలాగుండాలి? ఆయనకు లోబడి జీవించాలి, ఆయనకు భయపడాలి. నిజముగా దేవునికి భయపడితే ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మన ఆయన సన్నిధి మనకు తోడుగా ఇస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈనాడు అనేకులు దైవ భయం లేకుండా జీవిస్తున్నారు. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, దైవ భయం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. కనుక ప్రతి మానవుడు దైవ భయము కలిగి జీవిస్తే దేవుడు మనతో ఉంటాడు, ఆయన సన్నిధి మనకు తోడుగా ఇస్తాడు, ఆయన కృప మనకు కుమ్మరిస్తాడు, ఆయన సన్నిధి మనకు అన్ని విధాల తోడుగా ఇచ్చి నడిపించి కరుణించి కాపాడి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున దేవుని బిడ్డ గమనించండి, అరుణోదయ ఆశీర్వాదాలు పొందుటకు మనమంతా చేరి ఉన్నాం. కనుక మీ కుటుంబాలకు, మన కుటుంబాలకు అరుణోదయ ఆశీర్వాదాలు పొందినంటే పొందాలంటే ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. ఆయన కృప తోడుగా ఇస్తాడు, ఆయన కృప అనుగ్రహిస్తాడు, ఆయన శ్రేష్టమైన దీవెనలు మనకు తోడుగా ఇచ్చే దేవుడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో మనము ముందుకు సాగుటకు ప్రయాసపడాలి. ఎందుకంటే ఆయన సన్నిధి మనము అనుభవించాలి అంటే, ఆయనలో జీవించాలి అంటే మనము ఎలాగుండాలి? దైవ భయము కలిగి ఉండాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవ నడుచువారందరూ ధన్యులు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును, నీ లోట నీ భార్య ఫలించే ద్రాక్ష వలె వలె ఉండని ప్రభువారు సెలవిచ్చిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనతో ఆయన మధ్య, ఆయనతో ఆయన కృపావరాలు పొందుటకు మన మధ్య ఆయన ఉంటాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు, ఆయన కృపావరాలను పొందినట్లు మనము ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే ఆయన మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, ఆయన సన్నిధి మనకు తోడుగా ఇస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకు సాయం చేసి తన కృపలతో నింపి దీవించి ఆదరించి బలపరిచి ఉదయకాలమున కృపావరాలు కుమరించాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆయన మనతో ఉండాలని, మన మధ్య ఉండాలని, ఆయన సన్నిధి కాంతి మనపై ప్రకాశింపచేసి తన కృపలతో నింపి దీవించి బలపరచునట్లు పరిశుద్ధాత్మ దేవుడు తన కృపలతో నింపి దీవించి ఆదరించి బలపరిచి బలమైన కార్యాలు దేవుడు జరిగించినట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సహవాసము మనందరికీ తోడయుండుగాక. Amen. May God bless you.